Mahesh Babu 50వ పుట్టినరోజు SSMB 29 ప్రీలుక్తో social media fire. Superstar Mahesh Babu ఈరోజు తన 50వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. దేశం మొత్తం అభిమానులు సంబరాలు జరుపుకుంటుండగా, భారతీయ సినీ మాంత్రికుడు ఎస్ఎస్ Rajamouli మహేష్ అభిమానులకు స్పెషల్ బర్త్డే సర్ప్రైజ్ అందించారు. వారి long white globetrotting jungle action adventure cinema SSMB 29 నుండి ఫస్ట్ ప్రీలుక్ను రిలీజ్ చేశారు. పోస్టర్ రిలీజ్ అవ్వగానే సోషల్ మీడియాలో హల్చల్ ముమ్మరమైంది. ఇందులో Mahesh Babu brown texture dress, black edge నెక్లైన్తో కనిపిస్తున్నారు. ఆయన మెడలో త్రిశూలం మరియు వెండి ఆవులతో కూడిన పెండెంట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మెడవద్ద కనిపించే రక్తపు మరకలు ఇది హైవోల్టేజ్ యాక్షన్ సీన్ నుంచి వచ్చిన స్టిల్ అని సూచిస్తున్నాయి. మహేష్ పుట్టినరోజు శుభాకాంక్షలు అందిస్తున్న అభిమానులకు ధన్యవాదాలు తెలుపుతూ రాజమౌళి ఇది కేవలం స్టార్ట్ మాత్రమేనని చెప్పారు. 2025 నవంబర్లో ఒక ఎప్పుడు చూడని గ్రాండ్ రివీల్ ద్వారా ఈ ప్రాజెక్ట్లోని విశాలతను, లోతును, అద్భుత ప్రపంచాన్ని చూపించబోతున్నట్లు తెలిపారు. ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్లో ప్రియాంక చోప్రా మరియు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. వెటరన్ నిర్మాత కేఎల్ నారాయణ నిర్మిస్తున్న ఈ భారీ ప్రాజెక్టుకు ఆస్కార్ విజేత MM కీరవాణి సంగీతం అందిస్తున్నారు. అద్భుతమైన బడ్జెట్, డ్రీమ్ టీంతో SSMB 29 Mahesh అభిమానులకు ఈ పుట్టినరోజు ఒక చిరస్మరణీయ గిఫ్ట్గా నిలవనుంది.